ఇప్పుడు తిరుమలకు వచ్చే నెయ్యి కల్తీ జరిగిందంటూ ఇంకో డైవర్షన్. ఇది నిజంగా అన్నిటికన్నా ఇంకా ఆశ్చర్యం కలిగించే పెద్ద డైవర్షన్. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎంత దుర్మార్గుడు, ఎంత అన్యాయస్తుడు అని అంటే నిజంగా దేవుడిని కూడా రాజకీయాల కోసం వాడుకోగలగ వాడుకోగలగాలి అని ఆలోచన చేయగలిగిన వ్యక్తి ప్రపంచ చరిత్రలో ఎవడు ఉండడు. ఇంత అన్యాయస్తుడు ప్రపంచ చరిత్రలో ఎవడు ఉండడు. దేవుడు ని రాజకీయాల కోసం ఉపయోగించుకోవాలి అని ఆలోచన చేయగలిగిన దుర్మార్గమైన మనస్తత్వం ఒక చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే ఉంటాయి. నిజంగా ఇది ఎంత దారుణమైన డైవర్షన్ పాలిటిక్స్ అంటే, ఒకవైపున వంద రోజులు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు మీద కోపం వెలుబుచ్చుతూ ఉన్నారు. ఏమైనా మా సూపర్ సిక్స్లు, ఏమైనా మా సూపర్ సెవెన్లు అని చెప్పి ప్రజలు నిలదీస్తూ ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో ప్రజల టాప్ ప్రజల మనసును డైవర్ట్ చేసేందుకు చంద్రబాబు నాయుడు చేస్తూ ఉన్న అతి దుర్మార్గమైన ఆలోచన ఈ కట్టుకథ. నిజంగా ఈ కట్టుకథ ఎంత దుర్మార్గము అనేది నేను మీ అందరికీ కూడా ఒక కొద్ది నిమిషాలు మీ టైంలో ఇస్తే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీరే ఆలోచన చేయమని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతా ఉన్నా. ఇంత దుర్మార్గపు పని చేయగలుగుతారా ఎవరైనా? చేయడం ధర్మమేనా అని అందరూ ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఎందుకనంటే కారణం ఏమిటనంటే, ఈరోజు తిరుమలకు స్వామిగారి స్వామివారికి వచ్చే ఈ నెయ్యి, ఈ తిరుమలకు వచ్చే ఈ నెయ్యి చంద్రబాబు నాయుడు గారు అన్న మాటలు దీనికి సంబంధించి ఈ నెయ్యిలో కల్తీ జరిగింది అంటూ తాను అన్న మాటలు నిజంగా ఎంత దారుణమైన మాటలు అంటే, నాసరికమైన ఇంగ్రీడి ఇంగ్రీడియంట్స్ వాడారని, tirupati ladduలో యానిమల్ ఫ్యాట్ గీక్ బదులు వాడినారని, ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో ఉంటూ ఒక ముఖ్యమంత్రిగా తాను మాట్లాడిన మాటలు ఇవి. నిజంగా ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఈ మాదిరిగా అబద్ధాలాడడం ధర్మమేనా?
తప్పు జరిగిందా లేదా? ఈరోజు ఇంతమంది గొప్ప గొప్ప వాళ్ళు తిరుమలకు పోయి లడ్డు తిన్నా జరగని తప్పు, వాళ్ళ పర్చేస్ కమిటీలో ఉన్న వాళ్ళు జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీలో చేరిన వాళ్ళని మాట్లాడకుండా కేవలం జగన్ గారిని టార్గెట్ చేసి మాట్లాడటం చూస్తే రాజకీయ లబ్ధి కోసం తిరుమల పవిత్రను భ్రష్టు పట్టిస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్న నీచ నికృష్ట రాజకీయాలు అందరూ కూడా గమనించి ఆ చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్పమని కోరుకుంటున్నా. ఇక ఫైనల్గా తనను ఎవరూ నమ్మరు అనుకున్నప్పుడు pawan kalyan గారిని ఫ్రేమ్లోకి తీసుకురావడం చూస్తున్నాం. ఇది ఇది కూడా మనం అందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నానని pawan kalyan అంటున్నారు. ప్రాయశ్చిత్త దీక్ష ఎవరు చేస్తారు? తప్పు చేసిన వాళ్ళు చేస్తారు. అంటే చంద్రబాబు నాయుడు తప్పు చేశాడు, ఇది అబద్ధం, ఈ లడ్డూలో కల్తీ జరగలేదు, ఇది నాకెక్కడొచ్చి ఆ పాపం చుట్టుకుంటుందన్న భయంతో pawan kalyan ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారనేది ఈరోజు మాకు అందరికీ అర్థమవుతున్న విషయం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో తిరుమల కొండ మీద వెయ్యి కాళ్ల మండపాన్ని కొట్టేసింది చంద్రబాబు నాయుడు, దుర్గా గుడిలో క్షుద్ర పూజలు చేయించింది చంద్రబాబు నాయుడు, విజయవాడలో ఇరవై ఐదుకు పైగా పవిత్రమైన దేవాలయాల్ని కూర్చింది చంద్రబాబు నాయుడు, పూజల్లో బూట్లు వేసుకొని పూజలు చేస్తూ అన్ని తొక్కేసింది చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి చంద్రబాబు నాయుడు కోసం ఎన్ని ప్రాయశ్చిత్త దీక్షలు చేసినా ఆయనైతే దేవుడు క్షమించడు, అలాగే హిందువులు కూడా చంద్రబాబు నాయుడిని క్షమించరు. ఆ పాపం నుంచి తప్పించుకోవడానికి pawan kalyan చేస్తున్న ఈ పదకొండు రోజుల ప్రాయశ్చిత్త దీక్ష pawan కళ్యాణ్కి మాత్రమే పనికొస్తుంది. కాబట్టి ఇకనైనా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అడ్డం పెట్టుకొని జగనన్న మీద దుమ్మెత్తిపోసే కార్యక్రమాల్లో ప్రతిష్ట కనుక దిగజారిస్తే తిరుపతి అమ్మాయిగా నేను ఊరుకునేది లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
చేయించుకొని భజన చేయించుకున్న ఘనత జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తి ప్రాయశ్చిత పూజలు చేయడు, ఆయన తప్పు చేశాడని ఒప్పుకోడు. ఎవడు తప్పు చేశాడో వాడు తల వచ్చే పరిస్థితిలో లేడు, తలదించే పరిస్థితిలో లేడు. కాబట్టి వాళ్ళు చేసిన నిందని ప్రాయశ్చిత్త పూజ రూపంలో అమాయకులు అనామకులు చాలా మంది తిన్నారు. కాబట్టి ఆయన ద్వారా ప్రాయశ్చిత్త పూజ, తప్పు చేస్తే పశ్చాత్తాపపడాలి, పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు అంటారు. ఆ పూజ చేయడానికి ఆయన మంచి దీక్ష పూనుకున్నారు. దాన్ని కూడా కిండలు చేస్తున్నారు, దాన్ని కూడా కిండలు చేస్తారు. అంటే ఒకసారి హిందూ ధర్మాన్ని ఇబ్బంది పెట్టి మళ్ళీ ఇది కూడా హిందూ ధర్మమే. దీని కూడా ఇక్కడ సమస్య ఏంటంటే హిందూ ధర్మంలో ఉండి జగన్మోహన్ రెడ్డి దగ్గర పదవులు తీసుకొని pawan kalyan గారు లాంటి వ్యక్తిని దీక్ష చేస్తున్నారు. ఆయన రాజకీయంలో దీక్ష చేస్తేనే సెంట్ పర్సెంట్ ఇరవై ఒకటికి ఇరవై ఒకటి రెండు ఎంపీలు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ లోక్సభ స్థానాలు కొట్టాడు. ఆయన ఒక మనిషిగా రాజకీయంలో దీక్ష చేస్తేనే ఇప్పుడు ప్రాయశ్చిత పూజ రూపంలో దీక్ష చేస్తున్నాడు. ఒక్కొక్కరికి మాడు పగిలిపోద్ది. ఆయన ఎంత అకుంఠిత దీక్ష పరుడో సెంట్ పర్సెంట్ సీట్లు కొట్టేప్పుడే మనం ఆలోచించాలా. ఈ రోజు ఆయన ఆయన వాళ్ళ కోసం చేసుకోవడంలే. దీక్ష అంటే నీరసం ఉంటుంది, దీక్ష అంటే దానికి పట్టుబడి ఉండాలా, కట్టుబడి ఉండాలా. దీక్ష అంటే నిత్య నామ స్మరణాలు జపిస్తూ ఉండాలా, అకుంఠిత దీక్ష ఉండాలా. దానికి చిన్న చితక విషయం కాదు. ఏదో నేను చేస్తానంటే అంత కఠోరమైనటువంటి దీక్షను దాన్ని ఎంచుకున్నాడంటే ఖచ్చితంగా మనం ఆయన ఆయన ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. ఆయన చేసిన దాంట్లో పావల వాటా ఆయన అంటే ఆ దీక్షల పావల వాటా మనమైనా తీసుకొని ఇంట్లో పూజలు చేస్తే మనం బాగుపడతాం. లేదంటే చెప్పాను కదా, ఎవరైతే దీన్ని సమర్థిస్తారో వాళ్ళ కుటుంబాలకు సంబంధించినటువంటి కుటుంబాలు కుటుంబాలు ఎగిరిపోయే పరిస్థితులు ఉన్నాయి. నేను ఎందుకు చెప్తున్నా అంటే మళ్ళీ మళ్ళీ ఏం చెప్తున్నా అంటే అతను చేసిన తప్పు తాలూకు ల్యాబ్ రిపోర్ట్లే కాదు, అంతకుముందు అతను చేసిన ప్రతి తప్పులు ప్రత్యక్షంగా తిరుమల కొండ మీద చూశారు కాబట్టి చేశాడు. Thank you so much. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద గోవింద. అంటే నేను రోజా గురించి చెప్పేది అదే, సిగ్గు లేని రోజా, వాడిపోయిన రోజా, ఓడిపోయిన రోజా. ఇంతకన్నా ఇంకా నోరు మూసుకో, ఇంకా కూడా మనం కొంచెం టైం తీసుకోవాలి. ఇది తిరుమలకి లడ్డూకు సంబంధించిన విషయం కాబట్టి. ఇగో ఈ మనిషి ఏం చేసిందంటే అడ్డదిడ్డంగా సంపాదించినటువంటి ఇదిగో అడ్డగాడిది
ప్రూఫ్స్ ఉన్నాయి కదా, మీడియాకి రిలీజ్ చేసి.
ఉన్నాయి ఉన్నాయి ఇస్తున్నాను సార్. ఇదేదో పెట్టారు, ఒక్క నిమిషం సార్. అన్న అంజయ్య అన్న, ఇదిగోండి ఇదిగోండి ఆ మనిషి. ఇదిగో ఈ రోజా గారి వీడియో కదా ఇది, రోజా గారే కదా, ఇవే కదా, ఇవి లాంటి ఇంకొకరు ఉండరమ్మా ఇది అంటున్నావు. ఈవిడే ఎక్కువ భూమికి భారం నాయనా. ప్రపంచంలో ఈవిలాంటి మనిషి బ్రహ్మదేవుడు కూడా పుట్టే ఎందుకు చెప్పు. ఆయన భయపడుతుంటాడు, నన్ను ఏమన్నా తిరుమల దాకా వచ్చారు, పైన నా దగ్గరికి ఏమన్నా వస్తారని. అక్రమార్కురాలు, అమాయకురాలు అంటారు, అమ్మాయి అంటారు. ఒక్క నిమిషం అన్న, ఇక్కడ చూడండి. ఓ నో నో ఒక్క నిమిషం, ఇది ఒకసారి చూడరా,
లేదు లేదు లేదు
ఒక్క నిమిషం. ఇది పెట్టి బాబా, ఉండు ఒక్క నిమిషం. మొదట ఈవిడ పెట్టింది ఏంటంటే tirumala laddu ముమ్మాటికి టీడీపీ కుట్ర. హైలైట్ ఏం తెలుసా, భగవంతుడు హింట్లు ఇచ్చేస్తూనే ఉంటాడు. చూడు, tirumala laddu ముమ్మాటికి టీడీపీ కుట్ర అని పెట్టి పోలింగ్ పెట్టిందమ్మా. అవును కాదు అని పెట్టింది. పెట్టింది తాగుంటది ఖచ్చితంగా. రోజా ఇది పెట్టినప్పుడు తాగింది మా అమ్మ మీద ఒట్టు, నాకు తెలుసు కాబట్టి మీకు దండం పెడతా. రోజా ఇది పెట్టినప్పుడు తాగింది. ఎందుకంటే మనం చేసిన అక్రమాలు నూట అరవై నాలుగు సీట్లు కూటమికిచ్చి ఓటమైనా ఇంత ధైర్యంగా ఇది పెట్టిందంటే దిక్కుమాల ముందు ఏదో తాగింది. తాగకపోతే అంత నిషాలో తప్ప ఇది పెట్టలేమన్నా. అమ్మ మీద ఉంటే చెప్తున్నా, నిషాలో ఉంది కాబట్టి ఇది పెట్టింది, కానీ ఎవరూ డేర్ చేయలేకపోయినారు దీన్ని. అంటే tirumala laddu టీడీపీ కుట్రాన్ని పెట్టగలిగిందంటే తాగుంది. ఒక్క నిమిషం అన్నయ్య, లైవ్ అయినా పర్లేదు, జనాలు కావాల్సింది నిజాలు కాబట్టి. ఇగో tirumala laddu ముమ్మాడి కుట్ర చూడండి.
ఏంది బాబా ఇదే? అది ఇదిగో అవును కాదు పెట్టింది, అవును కాదని, అవును కాదు, అవును కాదు, అవును కాదు. కట్ చేస్తే ఇదిగో అవును కాదని పెట్టింది కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ కాదు మీద కొడితే అవును అని వస్తుంది చూడండి.
భోజనం చేయండి.
చెమట వల్ల ఇదిగో అవునని కొడితే, ఇదిగో కాదు అని కొడితే అవునని వచ్చింది. క్షమించాలా, అంటే కాదు అని కొట్టినా కూడా ప్రెస్ బటన్ ఎక్కడ పెట్టింది సాఫ్ట్వేర్లు అంటే అవును పెట్టేసింది. మళ్ళీ అవును కొడితే అవునే. ఆ స్క్రీన్ షాట్ ఒకటి వచ్చింది, ఇది ఒక్కసారి అండి. ఎందుకు బాబా ఇది పెట్టారు కదా, నాకు సుశీలన్న పెట్టాడు. ఇది చూడు, tirumala laddu కల్తీ తప్పు ఎవరిదైనా పెట్టింది. అక్కడేమో అక్కడేమో తనకు నచ్చినట్టుగా బటన్ సాఫ్ట్వేర్ పెడితే ఇక్కడ చూడండి ఎవరికి ఎంత పర్సెంటేజ్ వచ్చిందే తీసుకుంటున్నారా ఒకసారి చూడండి. ఎందుకంటే మనం మనకైతే అర్థం అవుతుంది అన్న, కొంతమంది పాపం ఊర్లలో ఉంటారు, ఊర్లు అంటారు మా జగన్ చాలా మంచోడు ఇటు అంటారు, మా జగన్ చాలా మంచోడు చాలా అమాయకుడు అంటుంటారు. వాళ్ళకి నిజంగా మనం చైతన్యపరచకపోతే ఈసారిగా నలభై కాదు కదా నాలుగు పర్సెంట్ ఓట్లు కూడా రానివ్వకూడదు ఈ దొంగకి, ఈ దౌర్భాగ్యుడికి. తీసుకున్నారా? Okay done. Pawan Kalyan గారికి ఎనిమిది పర్సెంట్, తిరుమల లడ్డు కల్తీ తప్పు అవుతుంది ముగ్గురులో, చంద్రబాబు గారు ఇరవై ఏడు పర్సెంట్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి డెబ్బై రెండు పర్సెంట్. సాఫ్ట్వేర్ వినియోగించినా కూడా దెబ్బగా దాన్ని డిలీట్ చేసేసింది. అంటే ఎవరికో డబ్బులు ఇచ్చిందన్న, డబ్బులు ఇచ్చింది, వాడు సాఫ్ట్వేర్ పెట్టేశాడు, ఆవిడకి అనుకూలంగా వస్తున్నాయి, కానీ అయినా కూడా ఇది తిరిగి అటు ఇటు కొట్టేసరికి దాన్ని తీసేసింది. తర్వాత